Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel. Hello everyone, ఈ వీడియోలో మేము మా అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో జరిగిన వరలక్ష్మి వ్రతం పూజ రోజు తీసుకున్న విజువల్స్ యాడ్ చేస్తున్నాం, చూసేయండి. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే అనమాట. మా అక్క వాళ్ళ ఫ్రెండ్కి డెకరేషన్ అంటే చాలా ఇంట్రెస్ట్. సో తను వరలక్ష్మి వ్రతం డెకోర్ చాలా బాగా చేసింది, అమ్మవారిని చాలా బాగా అలంకరించింది అనమాట. 2 డేస్ పూజ చేసుకున్నారు వాళ్ళు, ఒకరోజు వ్రతము అండ్ నెక్స్ట్ డే పసుబొట్టు ఇచ్చారనమాట. అంటే పూజ చేసుకునే వాళ్ళందరికీ సేమ్ డే కుదరదు కదా, సో మేము సెకండ్ డే వెళ్ళాము పసుబొట్టు తీసుకోవడానికి. అప్పుడు తీసిన విజువల్స్ అనమాట ఇవి. చూడండి, entrance wall and table పైన గణేష్ డెకోర్ అంతా తనే చేసింది. అండ్ నెక్స్ట్ ఈ పికాక్ అనమాట హాల్వేలో, ఎంత బాగుందో కదా. నాకైతే రియల్ పికాక్ చూసినట్టే అనిపించింది, అంత కలర్ఫుల్గా ఎగ్జాక్ట్ కాంబినేషన్తో చేశారు, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ అలా ఎంటర్ అవ్వగానే చూడండి, అమ్మవారు సాక్షాత్ అమ్మవారు మన ఎదురుగా కూర్చున్నట్టు పెట్టారు. ఎంత బాగుందో, నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను. ఇంకా డీటెయిల్డ్గా నేను క్యాప్చర్ చేయలేకపోయాను, కానీ నేను తీసిన విజువల్స్ అయితే ఇక్కడ పెడుతున్నాను, చూసేయండి. ఇలా కెనడాలో ఉండి అప్పుడప్పుడు ఇలా ఫెస్టివల్స్ జరిగినప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా అందరినీ కలుసుకుని హ్యాపీగా మన ట్రెడిషనల్ ఫుడ్ తిన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ డైలీ రొటీన్లో ఎక్కడికో వచ్చామనే ఫీలింగ్లో ఉంటాం కదా, సో ఇట్లా గ్యాదరింగ్ అయినప్పుడు మనకు పిల్లలకి అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా సాషా పాపకి ట్రెడిషనల్ అవుట్ఫిట్లో రెడీ చేస్తే ఎంత ముద్దుగుందో చూడండి, తనకు కూడా నచ్చుతుంది. ఈ పువ్వులు, డెకరేషన్, అమ్మవారు అంతా చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అప్పుడప్పుడే కూర్చుంటుంది అనమాట. చూడండి, అన్నీ చూస్తుంది. అండ్ పట్టులంగా వేసుకుంటే అమ్మాయిలు ఎంత బాగుంటారు కదా.
ఈ ఫోటోలో కనిపిస్తుంది కదా, తనే ఇలా అమ్మవారిని చక్కగా అలంకరించి పూజ చేసింది. అండ్ మేము మా అక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి పూజకు వెళ్ళాము. మీరు కూడా ఇలా ఫ్రెండ్స్తో కలిసి ఫెస్టివల్స్ జరుపుకున్నప్పుడు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching.